Advaj will speak now. Uh, <laughs> they say I'm looking like a Kingfisher employee today. That's what they've been saying. Uh, uh, welcome, everybody. Uh, thank you so much for being here. I did not come prepared with a speech, but my heart is filled with so much gratitude today because seeing such a turnout, all of you here to support our film and to learn more about Buddy. This film has been made with a lot of love and hard work and um, our director sir has carried so much with him and the pride with which he's made this film i know you're all going to enjoy it thoroughly this film is made with uh, love of course and it's made for children for adults for youngsters for couples for individuals for everybody so i request and urge all of you to turn out in huge numbers. As you all know, the ticket prices are very, very tempting. Uh, to the cinemas near you and um, enjoy it and have a good time and forget about all your worries and problems. Um, for me, this film is very, very special because um, Nyanavail sir um, actually was the first one who ever scouted me for the South. Uh, cinema. He uh, told me that he wants to work with, with me for many years before that. So when he came to me for this specific film, I felt very worthy. Like he thought I was worthy for this film. I, was, I felt really grateful. And uh, I hope I've done this character justice. It's a very sweet character, which uh, I'm very grateful to have played. And I, I hope you all enjoy our performance. All the characters in this film have uh, done their job really well so i know you're you're going to enjoy this film a lot and thank you for talking while i'm uh, literally talking to the media in the back <laughs> but yeah, i'm just going to wrap this up thank you all so much thank you amazing thank you thank you so much gayatri so yes uh, ali garu waiting andri namaskaram Patrick mitrulaki media Southern. బాగా కష్టపడింది ఎవరంటే ఈ బడ్డీ తనకి ఒక హెల్మెట్ పైన వేసేస్తే ఏమి వినిపించదు ముందు ఏమి కనిపించదు అయినా కూడా డైరెక్టర్ గారు తనకి సీన్ చెప్పి ఫస్ట్ ఆయన యాక్ట్ చేసి తర్వాత తనకి చెప్పేవాడు తను అది వేసుకొని అంటే ఎంత భయంకరమైన ఎండలో తను చేసాడు అంటే షాట్ ఇయ్యాలి తొందరగా ఆ కాస్టూమరు ఆ హెల్మెట్ పెట్టేటప్పుడు లోపల సెట్ చేస్తున్నప్పుడు కన్నుకు తగిలి గోరు ఒక ఐదు రోజులు కన్ను ఓపెన్ చేయలేకపోయాడు అయినా కూడా అలా షూటింగ్ చేసేడతాను అంత కష్టపడ్డాడు గోకుల్ అండ్ అలాగే ఇక డైరెక్టర్ గారి గురించి మ్యూజిక్ డైరెక్టర్ గారి గురించి మీ అందరికీ తెలుసు ఇక మా శ్రీరీష్ అలాగే మా హీరోయిన్స్ ఇద్దరు అండ్ రియల్ లైఫ్లో అమ్మాయి ఫాదరు పైలట్ రియల్ లైఫ్లో బైలైట్ అండ్ తర్వాత ఇక అక్కడి నుంచి అమ్మాయి మంచి అంటే ఐ మీన్ ప్రపంచ సుందరుల్లో ఒక సుందరిగా యా అమ్మాయి మామూలు అమ్మాయి కాదు షీఈ్ అ వెరీ గుడ్ క్లాసికల్ డాన్సర్ అండ్ డైరెక్ట్ గారు చూసి అమ్మాయిని ఫస్టు విచ్ వన్ ద యూ యాక్టెడ్ ద మూవీ టైగర్ నాగేశ్వరరావు రవితేజ గారితో చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫిలింలో తను ఎంట్రీ ఇచ్చింది అండ్ అలాగే ఈ సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ చాలా కష్టపడ్డారు ఇంకోటి ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే మూడు షోలు వేశారు ఒకటి వైజాగ్లో ఒకటి విజయవాడ మూడు హైదరాబాద్లో రేపు రెండో తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది దీనికి స్పెషల్ ఏంటంటే నైంటీ నైన్ రూపీస్ అండ్ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇది ఈ సినిమాతోనే మొదలైంది సో ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేసి మనల్ని నమ్ముకొని సార్ తెలుగు ఆడియన్స్ వెరీ గుడ్ హార్టెడ్ సినిమా బాగుంటే మిమ్మల్ని అలా తీసుకెళ్తారు డోంట్ వరీ సో ఫస్ట్ టైం వారు తెలుగులో చేయడం జరిగింది జ్ఞాన్వేల్ రాజు గారి నిర్మాతగా గ్రీన్ స్టూడియోస్లో అండ్ అలాగే మరి వాళ్ళ బ్యానర్లో ఎన్నో సినిమాలు రిలీజ్ అయినాయి అండ్ అలాగే ఫస్ట్ టైం తెలుగు శిరీష్ మీద ఒక అద్భుతమైన కథ అనుకొని వచ్చి యాక్షన్ ఈ సినిమాలో సెంటిమెంట్ లవ్ కామెడీ అన్నీ ఉన్న సినిమా ఇది సో వచ్చి థియేటర్కి వచ్చి థియేటర్లో చూస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్